Praise Lord. July 9వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 33:21 వచనము. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయము, మనకు కేడమునై ఉన్నాడు. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, మనం యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వారిని విడిపించును. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కావున యెహోవాయే నాకు సహాయకుడు, ఆయన్నే నమ్ముదాం. మన హృదయంలో ఎల్లప్పుడూ ఉండాలి. దేవుడు మిమ్మును ఆశీర్వదించి మీరు ఎదురు చూసే ప్రతి అవసరతలోనూ ఆయన సహాయం చేయునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.